ఇలా ఇంట్లోనే రెడీ చేసుకోవడం వల్ల మనకి హెల్త్కి చాలా చాలా బాగుంటుంది. సో మీరైతే మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికే ట్రై చేయండి, బయట ఎక్కడా కొనకండి. ఎందుకంటే వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో ఏమి వాడతారో మనకు తెలియదు కాబట్టి. సో నేనైతే ఇంట్లోనే అన్నీ చేసి పెడతాను. Hi friends, welcome to Havidha channel. ఈరోజు మనం Havidha ఛానల్లో గులాబ్ జామున్ ఎలాగ చేసుకోవాలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాకెట్ ఎంటీఆర్ gulabjamun పౌడర్ ఒక ప్లేట్లో ఇలాగ తీసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానని, అది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆ ప్యాకెట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి ఉంటాయి. మనం జస్ట్ వాటర్ పోసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి అంతే, మిగతా ఏమీ కలుపుకోని అవసరం లేదు. మనకి నెయ్యి కొంచెం ఎక్కువ ఇష్టం కాబట్టి సో నేను కొంచెం నెయ్యి ఎక్కువ వాడుతున్నాను అంతే. ఇలాగ చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలాగ ప్లేట్లో మొత్తం బాల్స్ అన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే షుగర్ సిరప్ చూద్దాం ఎలాగ చేయాలో. నేనైతే ఒక కడాయి తీసుకొని త్రీ గ్లాసెస్ షుగర్కి త్రీ గ్లాసెస్ వాటర్ అనమాట. ఎంత షుగర్ తీసుకుంటామో అంత వాటరే పోయాలి దీనికి. ఈ షుగర్ సిరప్ ఇలాగ చేస్తే టేస్ట్ చాలా చాలా సూపర్గా వస్తుంది. షుగర్ సిరప్ రెడీ అయిపోయింది కదండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆలుకాయల పౌడర్ వేసుకొని ఇది కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. మనం ముందుగా రెడీ చేసుకున్న బాల్స్ వన్ బై వన్ వేసుకొని డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిపోయాయి కదండి. ఇవి తీసుకొని మనం ముందుగా పంచదార పాకం పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో ఇవి వేసేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల పంచదార అన్నది ఆ ఉండలకి బాగా పట్టుకుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చిందో. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఎక్కడ కూడా చూడండి ఆ బాల్స్ ఒక్క బాల్ కూడా విరిగిపోకుండా వచ్చింది. ఇప్పుడు మనం దీని మీద గార్నిష్ కోసం బాదం, పిస్తా ఏమైనా గార్నిష్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఫస్ట్ ముద్ద హవికి పెడదాం. అవి హామ్ చేయడానికి రెడీ అయిపోయింది. ఆ మామ అవి హామ్ చేసింది. హవికైతే ఇది చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఇలాగా అంటే కట్ అయిపోతుంది. అవి కూడా ఎంతో ఇష్టంగా తింటుంది. హవి కోసం అయితే నేను చిన్న చిన్న బాల్స్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.